మీ పేరు చెప్పండి.
నా పేరు doctor Ponnada Srinivas, Andhra university progressive forum కన్వీనర్ని. ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో గత ఐదు సంవత్సరాల నుంచి అరాచక పాలన కొనసాగుతూ ఉంది. ఈ అరాచక పాలనకి వ్యతిరేకంగా రాష్ట్రం ఈ రాష్ట్రంలోని ఈ ఈ సిటీలో VISAKHAPATNAM నగరంలోని ఉన్నటువంటి అనేక విద్యార్థి, ఉద్యోగ, యువజన, ప్రగతిశీల సంఘాలన్నీ కూడా తిరుగుబాటు చేశాయి. అనేక రూపాల్లో పోరాట రూపాలు తీసుకుంటూ ఉన్నాయి. కానీ గత ప్రభుత్వానికి దున్నపోతు మీద వర్షం పడినట్టుగా ఎక్కడా చలించలేదు. ఈ ప్రసాద్ రెడ్డిని మీరు ఇలా తిరగబడతారా, మాకు నచ్చినట్టు మా పరిపాలన కొనసాగిస్తామని ఒక మేకపో ఒక దుర్మార్గంగా మనుషుల మీద దాడి చే దాడి దాడి మొదలుపెట్టాడు ఈ గత వైఎస్ వైసీపీ ప్రభుత్వం. దాని పర్యవసానమే ఇవాళ రెండోసారి కూడా ఈ ఈ ప్రసాద్ రెడ్డిని వైస్ ఛాన్సలర్గా తీసుకురావడం జరిగింది. ఈ ప్రసాద్ రెడ్డి చాలా నిరంకుశమైనటువంటి పరిపాలన ఇక్కడ కొనసాగుతా కొనసాగిస్తూ ఉన్నాడు. ఇతను వచ్చి రాగానే ఇక్కడ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అందరూ S C S T B C scholars, P H D complete చేసినటువంటి వాళ్ళు, పది సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళని ఒక సింగిల్ పెన్ స్ట్రోక్తో మొత్తం అందరినీ ఒకేసారి రిమో అబాలిష్ చేయడం జరిగింది. అది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఆ వెంటనే గెస్ట్ ఫ్యాకల్టీ అంతా కూడా మేము తిరుగుబాటు, అందరూ తిరుగుబాటు చేసి ఇది చాలా అన్యాయం అని చెప్తే వెంటనే మళ్ళీ అదే వారంలో ఇరవై ఎనిమిది డిపార్ట్మెంట్లని నిర్దాక్షిణ్యంగా క్లోజ్ చేయడం జరిగింది. దాని దాని దానికి వ్యతిరేకంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు తిరుగుబాటు చేస్తే వెంటనే అతను నిరంకుశ పాలన మొదలుపెట్టాడు. ఈ నిరంకుశ పాలన, ఈ తిరుగు ఈ తిరుగుబాటుని అతను అణిచివేయడానికి ప్రైవేట్ సైన్యాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ప్రైవేట్ సైన్యానికి రోసా రోసా నిధుల నుండి వంద కోట్ల నిధులు మళ్లించి చాలా దుర్మార్గంగా అన్యాయంగా పరిపాలన కొనసాగిస్తూనే ఉండడం జరిగింది. ఎటు తోచనటువంటి ఈ ప్రజలకి ఇక్కడ రేపు మొన్న ఎన్నికలు వచ్చినప్పుడు చాలా చిత్తుగా ఓడించడం జరిగింది. అయితే టీడీపీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు మేము పోరాటాలు చేసేటప్పుడు వాళ్ళందరూ వచ్చారు, మీకు న్యాయం వచ్చేగా వచ్చే మా ప్రభుత్వం కానీ వస్తే మేము ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చి రెండు వారాలు గడుస్తున్నా సరే ఇప్పటికొచ్చి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి సందర్భం కనిపించట్లేదు. అందుకనే ఇక్కడ అన్ని సంఘాల నుంచి కూడా ఈ సిటీలో ఉన్నటువంటి ముప్పై ప్రగతిశీల సంఘాలు అన్నీ కూడా ఇక్కడికి వచ్చి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి మేము ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనేది ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకున్నాం. అలాగే ఎయిడెడ్ ఫ్యాకల్టీ చాలా దుర్మార్గంగా బయట నుంచి తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. అతనికి నచ్చిన మనుషుల్ని మమ్మల్ని అందరినీ తొలగించి అతనికి నచ్చిన మనుషుల్ని తీసుకొచ్చి ఏ రకమైనటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ కానీ యూజీసీ నామ్స్ కానీ పా పాటించకుండా అతను ఆయన నచ్చిన మనుషుల్ని ఒక్కొక్కరికి ఎనభై వేలు తొంభై వేలు జీతం జీతాలు ఇచ్చి ఆయన పెట్టుకోవడం జరిగింది. కాబట్టి నూతన ప్రభుత్వం మీ ఇమీడియట్గా దీని మీద దీనిపై చర్యలు తీసుకోవాలి. ఈ ప్రసాద్ రెడ్డిని వీలైనంత త్వరగా బయటికి పంపించి, అతను ఉండగానే కమిటీ వేయడం కాదు, అతన్ని బయటికి పంపించి కమిటీ విచారణ కమిటీ వేయాలి. అతను బయటికి పంపించకపోతే చాలా విషయాలు ఆయనే ఇక్కడ గొంతు నొక్కే అవకాశం ఉంది ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ నాయకులు కానీ ఫ్యాకల్టీని కానీ. కాబట్టి అతను బయటికి పంపించి ఇమీడియట్గా విచారణ కమిటీ వేయాలి. ఇక్కడ ఆ ప్రసాద్ రెడ్డి ఏ అవినీతి అక్రమాలు అయితే చేశాడో ఆ అవినీతి అక్రమాలన్నింటి మీద కూడా విచారణ కమిటీ వేయటమే కాకుండా జరిగిన నష్టాన్ని ఆ ప్రసాద్ రెడ్డి ఆస్తుల నుండే రికవర్ చేయాలి ప్రభుత్వం అనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.